అదే rtv app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
టీడీపీ జనసేన ఆధ్వర్యంలో ఈ నెల 28వ తేదీన తాడేపల్లిగూడెంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారు. ఈ సభకు సంబంధించి అటు టీడీపీ జనసేన అధినేతలు ఇద్దరు కూడా పాల్గొనబోతున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఏలూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బడే చంటూ ఆయనతో మాట్లాడారు. సార్ చెప్పండి, తొలిసారిగా అధినేతలు ఇద్దరు కలిసి సభలో పాల్గొనబోతున్నారు, ఏంటి సభ ఉద్దేశం?
తొలిసారిగా అని కాదు, ఆల్రెడీ అక్కడ వైజాగ్ దగ్గర సభ అనేది జరిగింది యువగళం ముగింపు సందర్భంగా. ఇప్పుడు ఏదైతే జనసేన తెలుగుదేశం ఆధ్వర్యంలో ఉమ్మడికి వేదికల ద్వారా మరి 2 కానీ 3 కానీ మరి రాష్ట్ర వ్యాప్తంగా పెట్టాలని అనుకున్నారో pawan kalyan గారు, chandrababu నాయుడు గారు. అందులో కోస్తా ఆంధ్రాకి సంబంధించి తాడేపల్లిగూడెం దగ్గర పత్తిపాడు గ్రామం దగ్గర సభ పెడతానికి నిర్ణయించడం జరిగింది 28వ తారీఖున. ఎందుకనంటే ప్రతి ఒక్క సీటు కూడా కోస్తా ఆంధ్రాలో కానీ, అలాగే రాయలసీమలో కానీ, ఉత్తరాంధ్రలో కానీ ఇచ్చిన సీటు ప్రతిదీ కూడా గెలవాలన్న కాన్సెప్ట్తో ఇద్దరు నాయకులు ఏదైతే ఉన్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఓట్ బ్యాంక్ మొత్తం కూడా ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఓట్లు చీలకూడదనే నిర్ణయంతో pawan kalyan గారు ఏదైతే చెప్పుకుంటూ వస్తున్నారో దానిలో భాగంగానే మరి తాడేపల్లిగూడెం వేదికగా 28వ తారీఖు పెడతాం జరిగింది. మరి ఇద్దరు chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ఈ వేదిక ద్వారా ఎన్నికల శంఖారావంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలకి దశ నిర్దేశం మరి నిర్దేశించడం జరుగుతుంది. రేపు రాబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుడిలాగా పనిచేయాలి, ఓటు వేయాలి, ఓటు వేయించాలి ప్రతి ఒక్కడు కూడా. అదే నినాదంతో మనం ఎలక్షన్కి వెళ్ళాలి. అలాగే ప్రతి ఓటు కూడా పోలింగ్లో ప్రతి ఓటుని కూడా పోలింగ్ చేయించుకునే దిశగా ప్రతి ఒక్కరు తీసుకెళ్ళాలి. అలాగే జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీలో పాటు అంకిత భావంతో రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి నాకు పారతోడటానికి అందరూ కూడా ముక్తకంఠంతో పనిచేయాలి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ప్రతిదీ కూడా పోలవ్వాలి అనే ఒక నినాదాన్ని ఏదైతే ప్రజల్లోకి తీసుకెళ్లారో, అలాగే ప్రజలను ఏదైతే చైతన్యవంతం చేయడంలో pawan kalyan గారు కానీ chandrababu నాయుడు గారు కానీ ఏదైతే సఫలీకృతం అయ్యారో, కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరు కూడా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి అందరినీ కూడా ఇన్ఛార్జీలను కూడా ఏదైతే కథనరంలోకి దింపారో ప్రతి వాళ్ళు కూడా అదే విధంగా పనిచేస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో దీన్ని కార్యాచరణలో అందరూ కూడా ఓటు రూపేణా ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రతిదీ కూడా సద్వినియోగం చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ వేదిక ద్వారా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ సభ ద్వారా రమారమి 7 లక్షల నుంచి 10 లక్షల మంది దాకా ప్రజలు హాజరవుతారు. తప్పనిసరిగా ఈ సభ ద్వారా ప్రజలకు ఒక సంకేతం వెళ్తుంది. తప్పనిసరిగా ఏదైతే కోస్తా ఆంధ్రాలో ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాలని సూచిస్తుంది.
అంటే స్టేజ్ మీద దాదాపు 400 మంది పైగా కూర్చునేలాగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఏంటి సార్, ఏమైనా అభ్యర్థులు ఏమైనా ప్రకటించే అవకాశం ఉందా?
అభ్యర్థుల్ని ప్రకటిస్తారో లేదో అనేది అభ్యర్థులకి ఆల్రెడీ ఎవరికి ఇవ్వాల్సిన సంకేతాలు వాళ్ళు pawan kalyan గారు, chandrababu నాయుడు గారు ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా వేదిక ద్వారా, ఎందుకంటే బీజేపీతో కూడా పొత్తు ఉంటది అనే సంకేతాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు నిర్ణయం అయిపోయిన తర్వాత వాళ్ళు సీట్లు ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆపడం జరిగింది. ఏదైనా కొన్ని సీట్లు ఆల్రెడీ కొన్ని కొన్ని ప్రకటన చేస్తున్నారు కాబట్టి అప్పుడు కూడా పెట్టిన ద్వారా ఏదైనా కొన్ని సీట్లు ప్రకటిస్తే అది ఏదైనా chandrababu నాయుడు గారు, pawan kalyan గారు తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు ఎవరికైతే చెప్పాలో వాళ్ళకి చెప్తున్నారు. అందరూ కూడా కథన రంగంలోకి అందరూ కూడా తిరిగారు. దీంట్లో ఏమి లేదు, ఎవరికి వచ్చినప్పటికీ అందరూ కూడా కలిసిమెలిసి చేసుకోవాలనేది ఏదైతే వాళ్ళు చెప్పారో, ఎవరికైతే వచ్చినాయో వాళ్ళని ఏదైతే కథన రంగంలో దింపి ఎలక్షన్ షెడ్యూల్తో పాటు ప్రతిదీ కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన విధంగా కార్యాచరణ అయితే pawan kalyan గారు కానీ chandrababu నాయుడు గారు కానీ చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా కథన రంగంలో ఆల్రెడీ ఉన్నారు. రేపు వేదిక ద్వారా కొన్ని ఏదైనా అఫీషియల్ అనౌన్స్మెంట్స్, అంటే అఫీషియల్ అనౌన్స్మెంట్స్ రావడమే తరువాయి, కానీ ఆల్రెడీ ఎవరికైతే క్లారిటీ ఉందో వాళ్ళందరికీ కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏదంటే ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో chandrababu నాయుడు గారు, pawan kalyan గారు కూడా అదే నిర్ణయిస్తున్నారు. ఎందుకంటే ప్రజల నుంచి అనేక వెరిఫికేషన్ చేయించారు. ఏది ఐవీఆర్ఎస్ సర్వేలు కానీ, అలాగే సర్వేలు కానీ, సర్వే రిపోర్ట్లు కానీ pawan kalyan గారు చేయించారు, chandrababu నాయుడు గారు. ప్రజల్లో ఎవరికి సానుకూలత ఉంది, ఎవరి అభ్యర్థి అయితే ఓటు చేలుకోకుండా వస్తుందని అవన్నీ కూడా తీసుకున్నారు. దాని ఆధారంగానే క్యాండిడేట్లను సెలెక్ట్ చేయడం అనేది జరిగింది అనేది కూడా వాళ్ళందరూ కూడా చెప్పుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఆ విధంగా క్యాండిడేట్ సెలక్షన్లు కొన్ని చెప్పినా చెప్పకపోయినా తప్పనిసరిగా ఆ వేదిక ద్వారా ప్రజల మటుకు చైతన్యవంతం చేయడానికి ఆ వేదికను ఉపయోగించుకుంటారు.
అంటే మొన్న భీమవరంలో కూడా pawan kalyan వ్యాఖ్యలు చేశారు పొత్తు గురించి, కేంద్ర పెద్దలతో చాలా కష్టపడాల్సి వచ్చింది, వాళ్ళ తిట్లు కూడా తిన్నాను అని చెప్పి అంటే బీజేపీతో పొత్తు ఖరారైనట్టేనా ఈ సభ ద్వారా ఏమైనా ప్రకటించే అవకాశం ఉందా?
ఉంది, ఆల్రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్ ఆల్. ఆయన ఆ మాట అన్నాడు అంటే పొత్తు అయింది కాబట్టే కదా ఆయన మాట pawan kalyan గారు అన్నాడు. తప్పనిసరిగా పొత్తు అనేది 99.99 అయిపోవడం జరిగింది. కాబట్టి సీట్ల విషయంలో అక్కడ ఇక్కడ కొన్ని తర్జన భర్జనలు జరుగుతాయి కాబట్టి ఎవరో ఒకళ్ళిద్దరి దగ్గర అడ్జస్ట్మెంట్ చేయవలసిన పరిస్థితుల్లో వాళ్ళకి అదా లేకపోతే ఇదా అనేది రెండు ఆల్టరేషన్లు ఇస్తారు. ఆ నిర్ణయం చెప్పడానికి కొద్దిగా బీజేపీకి అక్కడ బిజీ షెడ్యూల్ ఉండటం వల్ల వాళ్ళు చెప్పలేకపోవడం జరుగుతుంది తప్పనిసరిగా. ఎందుకంటే అది కూడా ఎంపీ సీట్ల విషయంలో, ఎమ్మెల్యే సీట్ల విషయంలో ఏమి క్లారిఫికేషన్ ఏం అవసరం లేదు. ఈ వేదిక ద్వారా బీజేపీతో పొత్తు అయిపోయిందనే ప్రకటన కూడా చేయొచ్చు. తప్పనిసరిగా ఎక్కడెక్కడ ఇస్తున్నాం అనేది కూడా బీజేపీకి కూడా చెప్పడం జరగచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే సంఖ్య కూడా నిర్ణయం అయిపోయింది. chandrababu నాయుడు గారు కానీ pawan kalyan గారు దాన్ని వేదిక ద్వారా వాళ్ళకైతే చెప్పడం జరుగుతుంది ప్రజలందరికీ కూడా రేపు రానున్న రోజుల్లో. ఎందుకంటే మార్చి ఫస్ట్ వీక్ లో ఎలక్షన్ షెడ్యూల్ వస్తుంది కాబట్టి ఈ లోపుగా అన్ని కూడా ప్రిపరేషన్ చేసుకోవాలి. ఆల్రెడీ ఎలక్షన్ క్యాన్వాసింగ్కి వెళ్ళిపోవాలి అనేది తెలియాలి అందరికీ కూడా. ప్రజలందరూ కూడా మేము ఏదైతే ఆయన సిద్ధం, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారో మేము యుద్ధానికి సిద్ధం అని చెప్పి సైనికులను తయారు చేయడానికి ఈ వేదికను ఉపయోగించుకుంటారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
Okay, thank you. ఇది మొత్తంగా చంటి చెప్తున్నారు. ఏదైతే సభ తాడేపల్లిగూడెం సంబంధించిన సభ ఉందో ఆ సభ ద్వారా అటు టీడీపీ జనసేన కార్యకర్తలందరూ కూడా ఎన్నికలకు సంబంధించి దిశానిర్దేశం చేస్తారు. అదేవిధంగా బీజేపీ సంబంధించి పొత్తుపై కూడా ఈ సభ ద్వారా క్లారిటీ వచ్చే అవకాశం ఉందని చంటి చెప్తున్నారు. విజయ చంటితో మనీ rtv Eluru నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.